హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు September 24వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా కాయలు అయితే ఎక్కువగా అయితే వచ్చినాయి కొద్దిగా. ఈరోజు రేట్ అయితే కొంచెం అయితే డౌన్ అయింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. మరి ఈరోజు అయితే మార్కెట్కి మొత్తం 450 టన్నులు చిన్నకాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 8,000 రూపాయల నుండి స్టార్ట్ అయింది స్టార్టింగ్ రేట్ వచ్చేసి. ఇక మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 14,000 అనేది పోవడం అయితే జరిగింది మార్కెట్లో. ఎక్కువ శాతం వచ్చేసి 15,000 నుంచి కూడా 18,000 మధ్యన ఎక్కువ శాతం అయితే ఈరోజు కాయలు అయితే సేల్ అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 20,000 అనేది మార్కెట్లో టాప్ రేట్ అయితే పోయింది. మరి
రేట్ అయితే పెరుగుతుందని చెప్పేసి మంచిదే కదా, ఎవరైనా కానీ అమ్ముకోండి అని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మళ్ళీ ఈరోజు అయితే డౌన్ అయింది. ఏం చేస్తాం, పచ్చి సరుకు అప్ అండ్ డౌన్ చేస్తూనే ఉండరు. అయితే గత 2-3 వారాలతో పోలిస్తే ఈ వారం అయితే కొద్దిగా బెటర్గానే ఉంది. చూద్దాం, ఇంకా 3 రోజులు ఉంది ఈ వారంలో. మరి ఇప్పుడైనా ఏమన్నా రేట్ పెంచుతారేమో చూద్దాం మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.